రాజకుమారి గుడ్ మార్నింగ్.
బాబా Good morning.
ఏం రౌండ్ తిరుగుతాను ఇలా పొద్దున్నే రంగుల రటం లాగా?
నేను ఎందుకు తిరుగుతున్నా?
సరే మరి నేను పనికి వెళ్తున్నా కానీ పిల్లల జాగ్రత్త.
సరే జాగ్రత్తగా వెళ్ళు.
నేను జాగ్రత్త ఉంటాను. అన్నం కూర కూడా ఏమంటలేదు కదా, అక్కడే భోజనాలు పెడతారు అంటలే కానీ పని కాడే.
ఆహా ఏమన్నా
నువ్వు పిల్లల్ని జాగ్రత్త పెట్టుకొని ఇంకా అత్తమ్మల ఇంటికి వెళ్ళు, సరేనా?
సరే. ఈరోజు మక్కలు ఊరు వెళ్తున్నారంట.
సరే ఉండి ఆ దగ్గరుండి ఆ పని ఈ పని చూసుకుంటా. అత్త అత్తమ్మకి మంచి అప్పుడు చూసుకో, నేనే పనికి వెళ్తాను, జాగ్రత్త.
సరే బావా. సరే.
సెల్ అయినా ఛార్జర్ తీసుకెళ్తున్నాలే కానీ జాగ్రత్త మరి, బాయ్. దూలేదు ఏం లేదు. ఓకేనండి, మా మామ రాత్రి పనుంది రారా అని చెప్పేసరికి మా మామ నేను వెళ్తున్నామా. ఓయ్ హాయ్ చెప్పు.
Hi friends.
సరే సాసు, సాయంత్రం వస్తా వస్తా నీకు కాయలు తీసుకొస్తాలే, సరేనా? ఏడండి ఇంకా తీసుకుపోయాను పిల్లల్ని. ఇటు మా సాయిగడండి, హాయ్ చెప్పురా. నవ్వు వీడికి. సరే జాగ్రత్త.
బాయ్ సాహస్, బాయ్ చెప్పురా. ఇంకరా ఇంకరా, ఎక్కడికి వెళ్ళాడు నానా? ఊ వెళ్ళాడా? దా మరి మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? రావా? పా, ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం. కానీ ఇంట్లో పనులు చేసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాంరా. ఓకే అండి, బావ అయితే పనికి వెళ్ళాడు కదా, ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడనే ఉన్నాయి. ఇంట్లో పనులు చేసేసుకొని ఇంకా ఈరోజు అన్నం కూర కూడా ఏం వండలేదండి. ఇంకా బావకి పనులే పెడతారంట, ఇంకా అందుకని చెప్పేసి ఏం వండలేదు.
ఏమైంది? ఏం తేడా పడింది ఎవరా? ఏమైంది మామ?
ఏం చూడలేదు.
నేను చెప్పాక అక్కడే ఆపమని చెప్పాగా, అటు కాకుండా నడు సముద్రంలో ఆపినట్టు ఉంది వ్యవహారం.
దిగు దీన్ని
నటమట్టమైంది.
ఆగాగినట్టు బాయ్.
పెట్రోల్ అయ్యే పెట్రోల్ అయిపోయిందండి, అది బండి కూడా అయిపోయింది. దారుణం దారుణం సార్ ఇది.
నవ్వుతారు రరగా. లేదు.
ఈ అన్నని అడగండి పెట్రోల్, నాకు ఓపెన్ వెళ్తాడు.
దిగు.
అరే బండి ఉంచురా, బండి ఉంచు.
బండి దిగు, బండి.
చేసే పొద్దున్నే పనికి వెళ్తున్నారే మళ్ళానే, ఇంకా పాటలు పెట్టుకొని వాళ్ళ పని బాగుంది. వెళ్తాం పని పని కాడికి. మా మామ స్టా ఎక్కిందా లేదు స్టార్ట్ చేసింట్రా.
ఇంకా సాయంత్రం కదా బావ వచ్చేది. ఇంక కిలో పత్తి నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడనే భోజనం చేసి ఇంకా మా అక్క ఈరోజు ఊరు వెళ్తుందంట. ఇంకా మా అక్క వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీస్తానండి, సరేనా? గబగబా ఇంట్లో పనులు చేసేసుకొని అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం. నల్లదా వెళ్తున్నారా కూరికి?
వెళ్తాం, పోయేస్తాం.
జాగ్రత్త పోయిరండి,
నాని ఏడి పోయిందా?
పని పోయిండు.
బండి తీసుకోలేదండి.
బండి గుండు పాటి పదాలతోనే పోయాడు. అబ్బా జయంతి డ్రెస్ బాగుందే.
మరి పోయే పోయినా అని చెప్పు.
సరే జాగ్రత్త పండు పండి. మరి టిఫిన్ ఏం చేశారా?
సరే మరి. ఏం చేయలే,
మరి టిఫిన్ చేసిపోదురు కానీ ఉన్నాను మే.
యా టిఫిన్ పోతాను
ఇంకా సాయంత్రం పో మధ్యాహ్నం అప్పుడు పోతారేమోలే, అన్నం బాగుంది తిని అనుకున్నా.
కాదు, బాగా పనికి పోవాలి. సరే మరి పోయేస్తాం, పిల్లలు జాగ్రత్త.
జాగ్రత్త పండి. ఇద్దరికి జలుబు చేసింది.
సరేనా? బాయ్ బాయ్ చెప్పు అమ్మాయికి.
మీంది బాయ్ నానా.
బాయ్ సహస్ బాయ్.
చెప్పు పెద్దమ్మకి.
నువ్వు బియ్యం తింటా అంటున్నావు అత్త. అమ్మాయిని కొత్త కాదురా, కాకులైనా పెట్టు, డబ్బా పెట్టు.
బాయ్ తన్సి బాయ్, జాగ్రత్త పండు బావా. తన్సి బాయ్ చెప్పు. Bye bye friends.
అలా ఊరు చూడు.
జాగ్రత్త పండి. బాయ్ జయంతి. మక్కలు ఊరు వెళ్ళారు, నేను ఇంటికి బావ అన్నాడు మెక్క ఊరు వెళ్తుంది కదా దగ్గర ఉండి నువ్వే అయ్యి సర్దేసి మెక్కని జాగ్రత్త ఊరికి బొమ్మ అని చెప్పి అన్నాడు. ఇంక నేను వెళ్దాం అన్న లోపు అయితే ఇంక మా బావే ఇంకా మా అక్కయ్య మా బావ అయితే రెడీ అయ్యి ఇంక ఇక్కడికే వచ్చారండి. జాగ్రత్త అమ్మ వెళ్ళొస్తామని చెప్పేసి. ఇంకా అటు మా చిన్నమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు, మా అక్క వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. పాపం మా అమ్మ ఒక్కతే దిగాలుగా కూర్చునిద్ది. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని పోయి అమ్మకాడ కాసేపు కూర్చొని వస్తానండి. పిల్లలు మేమందరం ఉన్నప్పుడేమో మా అమ్మ కొంచెం హ్యాపీగా ఉండిద్ది, సంతోషంగా. ఇంకా మేము ఎటో అటు వెళ్ళామనుకో ఒక్కతే కూర్చునిద్దండి, పిల్లలతో కాసేపు ఆడుకునేది కూడా లేదు. నేను లేకుండా సాస్ బాబుని పంపించినా కానీ ఉండడు. కామా వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా అమ్మ ఏమో పుట్టుకోలేదు కదా, ఇంకా అమ్మకి ఆ భయంతో అయితే వద్దులమ్మ తీసుకెళ్ళు, మీరు వచ్చినప్పుడే పంపి పిల్లల్ని అనేది. సుహాసినీలు అబ్బా, మా సుహాసిని జలుబు చేసిందండి, ఇంకా ఇంజక్షన్ అవి చేయించాలి, ఇంజక్షన్ అవి చేపిస్తాను.
ఓకేనండి, పని కాడికి అది వచ్చేసాము. ఈ ఊరు వచ్చేసి ఏలుపూరు మాట, మా చుట్టాలది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఏమో చేసి ఖచ్చితంగా ఇంకా ఎనిమిదిన్నర మొదలవుతా ఉంది. ఇంకా పని అయితే మొదలు పెడుతున్నాము. ఇంకా కట్టుబడి కట్టాలి. ఇంకా వాళ్ళ ఇంటి వరకు అయిపోయింది కింద, ఇంకా పైకి స్లాబ్ లెవెల్ లేపాలన్నమాట శుభ్రంగా. ఇప్పుడు పని చేసేసాను. ఈ కూరలు మొత్తం లేపేయాలి ఈరోజు. ఇంకా రాజా ఇంట్లో పనులు చేసుకుంటే పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంకా పని మొదలు పెడతాం మేము.
ఓకే అండి, బావ అయితే పనికెళ్ళాడు కదా, నేనైతే ఇంకా అన్నం అయితే పొయ్యిన పెట్టేసాను. సాస్ బాబు ఏడుస్తుంటే మా తమ్ముడి చేత పూరి అయితే తెప్పించానండి. పూరి తింటూ ఉన్నాడు సాస్ బాబు. సాస్ పూరి తెచ్చుకున్నావు? వేడి వేడి అన్నం అయితే వండుకున్నాను. మొన్న చికెన్ పచ్చడి పెట్టుకున్నాం కదండి, చికెన్ పచ్చడి వేసుకొని భోజనం అయితే చేస్తున్నాను. బాగున్నట్టయితే కూర వండుకునే వాళ్ళమే, ఇంక బాగాలేడు ఇంకొకదాన్ని ఏం కూర వండుకునే అని చెప్పేసి చికెన్ పచ్చడి వేసుకొని అన్నం వండుకొని తింటున్నాను. పచ్చడి ఎలాగుందని చెప్పేసి టేస్ట్ చేసి చెబుతాను. అలా వేడి వేడి అన్నం తీసుకొని కలిపేసుకుందాం. పిల్లలిద్దరికేమో రావు సాగు కాసి తాపానండి. పిల్లలేమో ఇంక జావు తాగి ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. సుహాసినికి సాహస్ బాబుకి స్నానం చేపించేయాలి. బా చాలా బాగుందండి పచ్చడి అయితే. హే ఆడకని అమ్మాయిని వద్దులేరా. బా పచ్చడి అయితే వేరే లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. బాగా వచ్చిన తర్వాత బాగా కూడా తినిపించి చెబుతాను, సరేనా?
రాజకుమారి ఇంట్లో పనులు చేసుకొని పిల్లల్ని ఇద్దరు చూసేసుకొని నాకు ఫోన్ చేసి ఏం చెప్పిందంటే, బాబా మా నాన్నమ్మ కూడా ఇంకా బరుగులకు వెళ్ళిందంట, మా అక్కలు కూడా ఉదయాన్నే వెళ్ళిపోయారు కదా, మా అమ్మగారికి వెళ్ళి మంచి సబ్బు చూసుకుంటాను, భోజనాలు కూడా మంచి రుచికరమైన ఇంకా కూర వండి మా అమ్మగారు తినిపించి ఇంకా పని ఈ పని ఇంట్లో పనులు చేసుకొని సాయంత్రం కల్లా వస్తానని చెప్పేసి ఇంకా రాజీ ఫోన్ చేసి చెప్పింది. సరే రాజీ, ఇంట్లో పనులు మొత్తం శుభ్రం చేసుకొని నువ్వు సాయంత్రకాలం వచ్చేసి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకో, ఇంకా నాకేం ఇప్పుడు టైం చేస్తే ఐదున్నర మధ్యలో అవుతుంది, నేను కూడా పని చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తాను చెప్పాను. ఈ రోజు వరకు వీడియో తినండి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. మా బావ హాయ్ చెప్పమంటే చూడండి ఎలా సిగ్గుపడతాడో.
నేను నాకు మూడు పనులు.
అబ్బా నాని ఏంది ఈరోజు వీడియో చాలా బాగుంటే పెందడం ముగించాను అనుకుంటున్నారు కదా, అదేం లేదండి, ఇంకా మన ఈ కొత్త ఛానల్ చూసుకున్నట్టు మన పాత ఛానల్ కూడా చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఈవినింగ్ వ్లాగు ఇంకా చాలా చాలా బాగుండిపోతుంది. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ చాలా బాగుండిపోతుంది ఏంటంటున్నానంటే, ఇంకా రాజకుమారి ఇంక ఎమ్మంటే నాకు ఫోన్ చేసి బావా అంట్లను అలానే బట్టలు ఉత్తుకుంటుంటే నా తలపైన ఒకసారి వచ్చి కొబ్బరికాయ పడింది, నాకు తలకాయ నొప్పి పడుతుంది.
ఆ మాట చెప్పేసరికి నా గుండె జల్లేనండి. నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా అదేనండి మన పాత ఛానల్ ఉంది కదా ఇస్మార్ట్ నరేష్ వ్లాగ్స్లో అయితే ఇంకా ఆ వీడియో పోస్ట్ చేస్తాను. అసలు ఈవినింగ్ ఏమేమైంది, అసలు ఏం జరిగిందని చెప్పేసి ఇంకా మన ఛానల్లో ఇంకా లింక్ ఇస్తాను, చూసేయండి సరేనా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.